విశ్వ కళ్యాణంలోని 15వ అధ్యాయంగా మనిషి, మహాత్ముడు, దేవుడు దీని గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషి తన పని తాను చేసుకుంటూ నా ఇల్లు, నా పిల్లలు, నా సంసారం అంటూ ఆలోచిస్తాడు. చేతనైతే ఒకరిద్దరికి సహాయం చేస్తాడు. ఆపదలో ఉన్నప్పుడు దేవుణ్ణి తలుచుకుంటాడు. దేవుడంటే మనిషి దృష్టిలో కోరికలు తీర్చే మందిరంలోని దేవుడు, మొక్కులు తీర్చుకునే మందిరాలలోని విగ్రహం. అందుకే ఆకారంలోనే మనిషి ఆ దేవుణ్ణి చూస్తున్నాడు. అతడే రక్షించువాడనే భ్రమలో ఉన్నాడు. కానీ మనల్ని నడిపించే, మనలో ఉండి మనకు కనిపించక చైతన్య రూపంలో ఉన్న అతీత శక్తియే దేవుడు, దైవం, ఈశ్వరుడు, ప్రభువు, అల్లా అని మహాత్ములు వివరించారు. కానీ మనిషి మహాత్ములు చెప్పిన దైవాన్ని చూడలేడు. ఎందుకంటే ఈ కళ్లకు అతన్ని చూసే శక్తి లేదు. ఆత్మదృష్టితో చూడగలిగితే ఆ దైవాన్ని తెలుసుకోవచ్చు. పంచమహాభూతాలు మన జీవనాధారమై ఉండి సృష్టిని నడిపిస్తున్నాయి. అందుకే ఈ తత్వాలనే, నిరాకార శక్తినే దైవం అని చెప్పారు మహాత్ములు. ఒక మనిషి మనిషిలా ఉంటే మరొక మనిషి మహాత్ముడయ్యాడు, దేవుడు అని పిలువబడ్డాడు. కారణం, నేను నాది అనే భావనను వదిలి మహా ఆత్మగా వెలిగి దైవ కార్యాలు చేసి దైవంగా మారాడు మనిషి. మన కళ్ళ ముందు మామూలు మనిషిలా కనపడుతూ వారు దైవ కార్యాలు చేశారు. అసలు దైవకార్యం అంటే ఏంటి అనే ప్రశ్న అందరికీ రావచ్చు. ఈ పంచమహాభూతాలు చేస్తున్నది దైవకార్యం. పృథివీ మనల్ని నిలిపి ఉంచి జీవనాధారమైన ఆహారాన్ని ఇస్తుంది. మన నుండి ఏదీ ఆశించదు. మనమేం చేసినా సహిస్తుంది తప్ప ఎదురు తిరగదు. నీరు మన దాహం తీర్చి మనల్ని పావనం చేస్తుంది. నీరు లేనిది మన జీవనమే లేదు. గాలి ప్రాణశక్తినిచ్చి చైతన్యంగా ఉంచుతుంది. చరాచర సృష్టికి ప్రాణదాత. గాలి ఆగిపోతే ఊపిరి ఆగిపోతుంది. ఇవ్వడమే కానీ తీసుకోవడం తెలియదు గాలికి. అగ్ని, అగ్ని లేనిది మనకు ఆహారమే లేదు. ఆకాశం, ఆకాశమే కదా మనకు వర్షాన్నిచ్చి ప్రకృతిని పులకింపచేస్తుంది, సస్యశ్యామలంగా మార్చి మన జీవితాన్ని నడిపిస్తుంది. ఈ ప్రకృతి లేనిది మనము లేనే లేము. అందుకే మహాత్ములు ఈ పంచతత్వాలనే భగవంతుడు అన్నారు, ఆరాధించారు కూడా.
ఈ పంచతత్వాలు చరాచర సృష్టికి ప్రేమను పంచుతాయి, అన్నింటినీ అక్కున చేర్చుకుంటాయి. ప్రకృతి నియమానుసారంగా ఇతర ప్రాణులు నడుస్తున్నాయి. భగవంతుడు సృష్టించిన బృందావనంలో ప్రతి ప్రాణిని సంరక్షించే బాధ్యత ఒక మనిషికే ఇచ్చాడు. అది మరిచి స్వార్థపు వలయంలో పడి తన కర్తవ్యాన్ని మర్చిపోయాడు మనిషి. వాటిని చిరపట్టి ఆహారంగా చేసుకోవాలని చూస్తాడు. తనని తాను తెలుసుకున్న మనిషి మహా ఆత్మగా వెలిగి మహనీయుడై అజ్ఞానాన్ని దూరం చేసి జ్ఞానాన్ని పంచుతూ మార్గదర్శకులై, మహాత్ములై, దైవదూతలై, అవతార పురుషులై ఇలలో దేవుళ్లుగా పిలువబడుతున్నారు. అందుకే మానవుడే మహనీయుడు, మానవుడే మాధవుడు, మానవుడు.